చెప్పండి అన్న, ప్రధానంగా ఆత్మీయ సమావేశం పెట్టడానికి కారణం, ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఏం లేదు బ్రదర్, ఈ మధ్య రాబో సార్వత్రిక ఎన్నికల్లో మంచి వ్యక్తిని ఎన్నుకోవాలా. మేమైతే రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చేయమని చెప్పి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క మీడియాలో అంతా చేసాము, ఫోకస్ చేసాము. గౌరవ పెద్దలు కూడా అధిష్టానం కూడా అడిగితే అధిష్టానానికి కూడా మేము చెప్పాము. అయినా కూడా మేము ఒక్కరి నిర్ణయమే కాదు, ఎందుకంటే ప్రజల్లో నుంచి కొత్తపల్లె గ్రామ పంచాయతీ నుంచి ఓటర్లు వేసినారు, మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. అలాగే నా మిత్రులు, నా సోదరులు అంతా మేమంతా కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి వారు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలా. ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అది ప్రజల్లో నుంచి ఏమొస్తుంది, ఏం కథ అనేది దానికోసమే ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో అందరూ ప్రతి ఒక్క ప్రజలు కూడా చాలా ముక్తకంఠంతో చెప్తున్నారు, ప్రొద్దుటూరు మార్పు జరగాల, మార్పు జరగాల, మార్పు జరగకపోతే చాలా ఇబ్బంది పడతాము, కొందరమైతే ఊర్లు ఇడిచిపెట్టుకోవాల్సింది వస్తుంది, అట్లా నీచమైన పాలన ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరి మనసులోని ఆవేదన వెల్లబుచ్చడం జరిగింది. దానికి మేము అనుగుణంగానే త్వరలోనే మేము మా మిత్రులమంతా కలిసి మేమందరం ఉన్నాం కదా, అసమ్మతి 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 అని వాగుతున్నారు కదా, మేమందరం ఆ అసమ్మతి మా ఆసక్తి ఏందో చూపిస్తాం, త్వరలో చూపిస్తామని చెప్పే ఉద్దేశంతోనే ప్రజల్లో నుండి వచ్చే ఆ యొక్క అభిమానాన్ని ఏ రూపంలో వస్తుంది, లేదు ఈయనకే చేయాలన్నా లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా మంచి మనిషికి చేయాలన్నా, అంటే ఏ పార్టీకైనా చేయాలన్నా అనేది దానికోసమే పెట్టడం. ప్రతి ఒక్కరు కూడా ఈయనకు చేసే ఇబ్బంది పాలవుతాం అనేది చెప్తున్నారు. ఖచ్చితంగా మేమందరం కలిసి ఈరోజు రేపు నిర్ణయించి మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. మా ఇర్ఫాన్ అయితేనేమి, మురళి అయితేనేమి, లక్ష్మీరెడ్డిని అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు మిత్రులు అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకుంటాం త్వరలో.
కొనిరెడ్డి ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్ కుటుంబానికి ఆప్తులు అంటారు. అలాంటి ఫ్యామిలీ ఇప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీకి యాంటీగా అవుతుంది. అంటే కారణం రాచమల్లు గారి కారణం లేకపోతే వైఎస్ఆర్ పార్టీ కారణం అంటారా?
వైఎస్ఆర్ ఫ్యామిలీకి మేము ఎనభై ఏడు నుంచి ఇప్పుడు వీళ్ళందరూ ఎవరికి తెలియదు. ఆర్ట్స్ కాలేజ్లో జాయింట్ సెక్రటరీ సెక్రటరీగా ఉన్నప్పుడు అప్పుడు వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే. అప్పుడే మేము రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్స్ అని చెప్పి యూత్ అని పెట్టాలని చెప్పి మేము రాజశేఖర రెడ్డి గారిని కలవడం జరిగింది. అప్పట్లోనే కొద్దిగా ఎందుకులేమా మీరు పిల్లోళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినా కూడా మేము మొగ్గవని ఇది వల్లే మేము ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అడుగుదల నుంచి అప్పుడు కాలేజీలో నుంచి నడుస్తూ వచ్చినాము. మా అన్నగారు మధ్యలో ఆయన్ను పిలిపించి కొత్తపల్లె గ్రామ పంచాయతీకి రావాలంటే చాలామంది భయపడేవాళ్ళు. ఇప్పుడు ఉన్నటువంటి ఆయన కూడా చాలా ఇదైనాడు. పోయినసారి నాకు ఏజెంట్ పరాలు కూడా అయినా కూడా రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి మేము ఎంతో ఆప్తులం. ఇప్పటికీ జగన్ అంటే మాకు అభిమానం లేక కాదు, నాకే కాదు, ఇక్కడ మా మా మిత్రులకు అందరికీ జగన్ సార్ అంటే అభిమానమే. కాకపోతే ఇక్కడ ఆ జ వైఎస్ కుటుంబాన్ని కూడా చాలా నాశనం చేసి పెట్టాడు ఇక్కడ ప్రొద్దుటూరులో. దానికి మేము తట్టుకోలేకనే కొన్ని మేము కఠినమైనటువంటి నిర్ణయం బాధ బాధతోనే తీసుకున్నాం.
మంచి వ్యక్తిని గెలిపించుకోవాలా. ఎప్పుడు గతంలో ఎన్ని సంవత్సరాల్లో మాకు మతికి వచ్చినప్పటి నుండి ఎమ్మెల్యేలు అవుతా వచ్చినారు, ఎవరు ఇట్లాంటి పాలన చేయలేదు. ఈ నాలుగు నాలుగు ఐదు సంవత్సరాల్లోనే ఇంత ఘోరమైనటువంటి పాలన చేశారు. ప్రతి ఒక్క సామాజిక వర్గంలో నుంచి కూడా చెడ్డ పేరు తెచ్చారు. వైఎస్ కుటుంబానికి చాలా చెడ్డ పేరు తెచ్చారు. మేము అన మేము అనడం కాదు, మీరే విచారించండి, ఎక్కడికైనా పోయి విచారించండి. ఫస్ట్ మాది, మేము ఆయనతో గల విభేదించడం కూడా ఆ సమస్య గురించే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కేర్ చేయరని ఇట్లా గంటాపదంగా అన్నాడు. ఇంకొకటి నానా మాటలు అన్నాడు. అయినా కూడా మేము సర్దుకుంటా వచ్చాము. సర్దుకుంటా వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో మా పంచాయతీలో ఆయన నాకు ప్రతి ఒక్కదానికి అడ్డం జరుగుతున్నారు. అడ్డం జరిగినా కూడా నేను తల వంచుకొని రాజీ అయినా కూడా నా నాకు అనగదొక్కాలనే ఉద్దేశంతోనే ఆయన చేసినటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా ఎంత తల వంచుకొని పోయినా ఆయన ధోరణి అయింది. అవునా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు త్వరలోనే చెప్పకూడదు, క్షమాపణ కూడా చెప్పుకొని మేము కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే వారి కుటుంబం మీద మాకు ఇప్పటికి కాదు ఎప్పటికే రేపు రేపు రాబో రోజుల్లో కూడా మేము వాళ్ళ కుటుంబం అంటే అభిమానమే, మేము లేదనలేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లోనే మేము కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. జగన్ సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి యూత్కు, లీడర్లకు అందరికీ జగన్ సార్ మనుషులమే, రాచమల్లు మనుషులం కాదు ఇక్కడ ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబీకులంతా వైఎస్ఆర్ కుటుంబీకులే, రాచమల్లు వాళ్ళు మనుషులు కాదు. సరే, ఇది ఏది ఏమైనా కానీ ఇప్పుడు చూసుకోమనండి ఎట్లా ఉంటుందో పరిస్థితులు. రాబో రాబో సార్వత్రిక ఎన్నికల్లో రెండు నెలల లోపునే రిజల్ట్ కూడా వస్తాయి. మంచి మెజార్టీతో ఓడిపోతాడు.
అయితే ఇప్పటికే పలుమార్లు వైసీపీ పెద్దలు కూడా మీతో చర్చ జరిపారు. చర్చలు ఎంతవరకు సఫలమయ్యాయి అనుకుంటున్నారు?
వారు పిలిపించి మాట్లాడింది వాస్తవమే. నేను వెళ్ళాను, మా అబ్బాయి వెళ్ళాను, మా మా మిత్రుడు మురళీధర్ రెడ్డి వెళ్ళాడు, ఇర్ఫాన్, మన నలుగురం వెళ్ళి కలిసి మాట్లాడాము. కలిసి మాట్లాడిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరుసటి రోజు టీ బంకులు కాడ ఒక చెంచాగాళ్ళు ఉంటారు ఆయన దగ్గర, వాళ్ళని నచ్చారు, వాళ్ళని సస్పెండ్ చేస్తామని బెదిరించినారు, ఎన్ని కూతలు కూస్తారు, డబ్బులకు దాసోహం అన్నారు. ఎంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్పిస్తాడు అంటే అంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్పిస్తాడు. ఆ అబద్ధాలు చాలా కాలం ఎల్లకాలం నిలవు. ఖచ్చితంగా ఓటమి సవిచూస్తాడు. మా బాధ అంతా ఒకటే, వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్ ఓడిపోతున్నాడనే ఒక బాధ ఉన్నదే కానీ ఇప్పుడు ఆ బాధలు కూడా మాకు చాలా మమ్మల్ని మేము మా ఉనికిని కాపాడుకోవాలా అనేది ఉద్దేశంతోనే మేము కూడా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. కావున మంచి వ్యక్తిని ఎన్నుకుంటాం, మంచి మెజార్టీతో ఎన్నుకుంటాం.
అదే మంచి వ్యక్తి వైఎస్ఆర్సీపీ తరపున కాకుండా అంటే టీడీపీ లేకపోతే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు, ఎవరు మంచి వ్యక్తి ఎవరు?
నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా. చేసిన తర్వాత చేస్తే నాకు అంటూ కొన్ని ఓట్లు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. ఆ ఓట్లు చీలితే మళ్ళీ అతను గెలిస్తే, అతను గెలిచేదానికి నేను నా నష్టం ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్ చేయను. మంచి వ్యక్తికే ఇప్పుడు ఉన్న అందరూ తెలుసు, మంచి వ్యక్తి ఎవరైంది కూడా తెలుసు, ఆయనకి అందరం సపోర్ట్ చేస్తాం
అంటే మంచి వ్యక్తి అంటే టీడీపీ పెద్ద అని అంటారా?
అని ప్రజలు అంటున్నారు. మేము కూడా మేము కూడా ఆయన దగ్గర కలిసి పనిచేసాం కదా, ఖచ్చితంగా మంచి వ్యక్తి ఆయన. ఆయన మంచి త్వరలోనే ప్రకటిస్తాం. ఓకే.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.